హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఆయుర్వేద పరంగా ఎటువంటి ఉపయోగం లేనటువంటి మరియు ఎంతో ప్రమాదకరమైనటువంటి మొక్క గురించి ఈ వీడియో ద్వారా చెప్పబోతున్నాను. ఈ మొక్క చాలామంది ఇంటి దగ్గర పెరట్లలో చూసే ఉంటారు. ఈ మొక్కను Vayyari bhama అని వాడుక భాషలో ఎక్కువగా పిలుస్తూ ఉంటారు. కానీ దీనికి అనేక పేర్లు అనేటివి కూడా ఉన్నాయి. అందులో ముక్కు పుడక చెట్టు అంటే దీని యొక్క పూలు చూస్తున్నారు కదా, ఇవి ముక్కు పుడకల్లాగా చిన్నప్పుడు ఆడపిల్లలు ఆడుకోవడానికి ముక్కు పైన ముక్కు పుల్లల్లాగా పెట్టడం అనేది జరిగేది. దానివల్ల దీనికి ముక్కు పుడక చెట్టు అని పిలిచేవారు. అదేవిధంగా బూగలు పట్టే చెట్టు అంటే ఈ వర్షాకాలంలో చాలామంది బూగలు వస్తుంటాయి కదా, ఈ బూగలను పట్టడానికి ఈ చెట్లను పూర్తిగా లోపటి నుంచి తీసి, అంటే లోపటి నుంచి పీకి బూగలు ఎటు వెళ్లకుండా బూగల పైన వేసి పట్టడానికి ఈ చెట్టును ఉపయోగించారు. దానివల్ల దీన్ని బూగలు పట్టే చెట్టు అని, అదేవిధంగా అమెరికా అమ్మాయి అని, కాంగ్రెస్ గడ్డి అని, క్యారెట్ గడ్డి అని, చతక్ చాందిని అని, నక్షత్ర గడ్డి అని, అపాది అని, గజార్ అని, ఇలా అనేక పేర్లు ఈ చెట్టుకు ఉన్నాయి. ఇక ఈ చెట్టు ఎంత భయంకరమైనది అనేది తెలుసుకోవడానికి ముందుగా ఇప్పటి వరకు కనుక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇక చూడండి, ఈ చెట్టు ఎంత భయంకరమైన చెట్టు అనేది మీకు తెలుస్తుంది. పూర్తిగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ చెట్టు గాలి తగిలితే కూడా ఎంతో ప్రమాదకరం. ఈ చెట్టు ఇంటి దగ్గర ఉండేవారికి, అంటే ఈ చెట్టు అనేది ఎవరి దగ్గర అయితే అంటే ఇంటి పెరట్లో కానీ ఇంటి దగ్గరలో కానీ గనక ఉంటే ఆ ఇంట్లో ఉండేవారికి ఎగ్జిమా అనే వ్యాధి, అదేవిధంగా హై ఫీవర్, దాంతోపాటుగా ఉబ్బసం అంటే లంగ్స్ ఖరాబ్ కావడము, దాంతోపాటుగా బ్రంకైటిస్ అంటే ఈ లంగ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ వంటి భయంకరమైనటువంటి వ్యాధులు ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ చెట్టు ఆకులు చర్మానికి తగిలిన, అంటే తెలియకుండా ఆకుల రసాన్ని గనక శరీరానికి పూసుకున్నా సరే గజ్జి, తామర వంటి చర్మ రోగాలు కూడా వస్తాయి. అదేవిధంగా ఈ మొక్క ముక్కు దగ్గర పెట్టుకొని దీని గాలి పీలిస్తే గనక జలుబు రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మొక్కను ముక్కు దగ్గర పెట్టుకొని పీల్చడం వల్ల మరియు ఈ మొక్క అనేది కంటికి రెప్పలకు ఆ విధంగా తగలడం వల్ల కళ్ళు ఎర్రబడము, కనురెప్పల వాపు వంటి రోగాలు కూడా వస్తాయి. అదేవిధంగా ఈ మొక్కలు పొలాల్లో గనక ఉంటే ఆ పొలాలలో పనిచేసే రైతులకు, కూలీలకు చర్మ రోగాలు అంటే వివిధ రకాలైనటువంటి చర్మ రోగాలు, అదేవిధంగా శ్వాస సంబంధిత రోగాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా దురదలు, తుమ్ములు వచ్చే చర్మంపై మచ్చలు కూడా ఏర్పడడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక పశువుల్లో చూసుకున్నట్లయితే పశువులకు కూడా ఈ మొక్క ఎంత ప్రమాదకరమో చెప్తా చూడండి. ఈ మొక్క స్పర్శ వల్ల అంటే ఈ మొక్కలు తగిలిన జంతువులకు వెంట్రుకలు వాడిపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ మొక్కలు తగిలినటువంటి జంతువులకు హై బీపీ రావడం అనేది కూడా జరుగుతుంది. అంటే ఇట్లాంటి గుండె సంబంధిత వ్యాధులు కూడా వస్తాయి. సాధారణంగా ఈ మొక్కను పశువులు ఎట్టి పరిస్థితులలో తినవు. వాటికి కొన్ని రకాల చెట్లు, మొక్కలు ప్రమాదకరమైనవని ముందే తెలుస్తుంది. అందు గురించని ఈ చెట్టును ఎప్పుడు కూడా అవి తినవు. అయితే ఒకవేళ పొరపాటున గడ్డితో పాటుగా ఈ మొక్కను కూడా కలిపి తింటే అలా తిన్న పశువుల యొక్క పాలు త్రాగినటువంటి మనుషులకు జ్ఞాపక శక్తి అనేది దెబ్బతింటుంది. ఈ రకం మొక్కలు పార్థినియం, హైస్టారిస్, హైమోనిన్, ఎంబ్రోసిస్ అనే ప్రాణాంతకమైన రసాయనాలను విడుదల చేస్తాయి కనుక ఈ మొక్కలు ఎంతో ప్రమాదకరమైనదిగా గుర్తించడం అనేది జరిగింది. ముఖ్యంగా వీటిని తిన్న పశువుల యొక్క జీర్ణక్రియ మరియు కిడ్నీ, లివర్, అన్నవాహిక, శ్వాసక్రియలు దెబ్బతిని చివరికి చనిపోవడం కూడా జరుగుతుంది. ఈ మొక్కలు వర్షాకాలంలో గాలి వచ్చినప్పుడు కొట్టుకపోయి పెరుగుతూ ఉంటాయి. అందు గురించి వీటిని మీ ఇంటి దగ్గరలో ఉంటే లోపల నుండి పీకేసి ఎక్కడైనా దూరంగా అంటే ఎవరు లేని ప్రదేశంలో ఈ మొక్కలను తీసుకెళ్ళేసి గ్యాస్ లాంటిది పోసేసి వాటిని కాల్చి పడేయండి. ఓకేనా? సో ఎందుకు అనంటే ఈ మొక్కలకు ఎంత దూరమైనా సరే గాలిలో లేచిపోయి కొట్టుకుపోయి ఆ ప్రదేశంలో అంటే నీరు ఉన్నటువంటి ఎటువంటి ప్రదేశమైనా ఆ ప్రదేశంలో ఈ మొక్కలు పెరగడం అనేది జరుగుతుంది. అంటే వీటికి ఆ శక్తి అనేది ఉంటుంది. అందు గురించని ఈ మొక్కలు మీకు కనిపిస్తే ఖచ్చితంగా కాల్చి దూరంగా కాల్చి పడేయండి. ఇక ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా ఈ మొక్కల దగ్గరికి చిన్న పిల్లల్ని మాత్రం పంపించకండి. ఎందుకంటే సాధారణంగా చిన్న పిల్లలు ఈ మొక్కల్ని చూస్తే ఆడుకోవడానికి దగ్గరికి వెళ్తారు. సో సాధారణంగా ఏంటంటే చాలామంది పిల్లలకు కొన్ని వ్యాధులు వస్తూ ఉంటాయి. అంటే నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఉబ్బసము అంటే దమ్ము, దగ్గు లాంటి సమస్యలు, దాంతోపాటుగా జలుబు లాంటి సమస్యలు, అదేవిధంగా స్కిన్ డిసీజ్, వివిధ రకాలైనటువంటి చర్మ వ్యాధులు అంటే ఫంగస్ ఇన్ఫెక్షన్స్, తామర లాంటి సమస్యలు కూడా వస్తాయి. అయితే చాలామంది ఈ పిల్లల యొక్క తల్లిదండ్రులు ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఎందుకు ఈ చర్మ రోగం వచ్చిందని, ఎందుకు ఈ యొక్క ఉబ్బస రోగం వచ్చిందని. కానీ ఇట్లాంటి పిచ్చి మొక్కల వల్లనే ఈ యొక్క పిల్లలకు ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయని చాలామంది తల్లిదండ్రులకు తెలియదు. సో నేను మీకు ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా ఇది ఎంత భయంకరమైన చెట్టు అనేది మీకు చెప్పడం అనేది జరిగింది. సో ఖచ్చితంగా మీ ఇంటి దగ్గరలో, మీ ఇంటి పరిసరాల్లో ఏదైనా ఖాళీ ప్రదేశాల్లో కనుక ఈ చెట్లు ఉంటే వాళ్ళను ఆడుకోవడానికి ఖచ్చితంగా పంపించకండి. ఒకవేళ మీకు వీలైతే కనుక ఆ చెట్లను మొదల నుండి అంటే వేర్ల నుండి పీకేసి దూరంగా ఎక్కడైనా పడేయండి. ఖచ్చితంగా ఈ మొక్కలకు చిన్నపిల్లలని దూరంగా ఉంచండి. ఈ చెట్లు భూములకు అంటే పంట పొలాలకు కూడా ఎటువంటి ఉపయోగం అనేది లేదు. అదేవిధంగా ఆయుర్వేద పరంగా కూడా ఎటువంటి ఉపయోగం అనేది లేదు. సో మీరు కనుక మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో ఈ మొక్కలు కనుక చూసినట్లయితే ఖచ్చితంగా మూతికి ముక్కుకు మాస్క్ లాంటిది, లేదు అంటే కర్చీఫ్ లాంటిది కట్టేసుకొని లోపల నుండి అంటే వేర్లతో సహా దీన్ని పెకిలించి పీకి దూరంగా పడేసేయండి. వీలైతే దూరంగా అంటే ఎవరు లేని ప్రదేశాల్లో తీసుకెళ్ళేసి దాన్ని ఆ చెట్టును కాల్చి పడేయండి. ఎందుకనంటే ఈ చెట్లు మనకు ఉపయోగకరంగా లేకున్నా పర్లేదు, కానీ హాని చేసేటటువంటి గుణాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి మొక్కలను మనము దగ్గర అంటే మనం ఉండే పరిసర ప్రాంతాల్లో ఉంచుకుందే బెటరు. ఎందుకంటే మనము ఎటువంటి వ్యాధుల బారిన పడకుండా, మన పిల్లలు ఎటువంటి వ్యాధుల బారిన పడకుండా ఉండాలి అంటే సో ఇట్లాంటి పిచ్చి మొక్కలను ఖచ్చితంగా ఇంటి పరిసర ప్రాంతాల్లో ఉండకుండా చూసుకోండి. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పటి వరకు.
మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.